హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మేము కడెం డ్యామ్ చూడ్డానికి వెళ్ళినప్పుడు తీసినప్పుడు వీడియో అండి ఇది. మేము కడెం డ్యాం చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ బోటింగ్ కూడా చేసాము. ఆ బోటింగ్ వీడియో కూడా నేను ఇక్కడ అప్లోడ్ చేశానండి. చాలా రోజులు అవుతుంది ఈ వీడియో అలాగే ఉండిపోయింది. గూగుల్లో చూసేసరికి నాకు ఈ వీడియో కనిపించిందండి, అందుకే వెంటనే అప్లోడ్ చేసేసాను. ఆ రోజు మేము 10:30కు అలా బయలుదేరామండి. చూసారా, ఇలా స్నాక్స్ తీసుకొని బయలుదేరాము. అలాగే నేను కొన్ని వంటలు కూడా చేశానండి. పులిహోర చేశాను, పప్పు, పెరుగన్నము, అదేంటి పాపడాలు, అప్పడాలు అన్నీ చేశాను. ఎందుకంటే దాదాపు కరోనా తగ్గి అప్పుడప్పుడే అందరూ బయటికి వస్తున్నారండి. మనం వెళ్ళిన దగ్గర రెస్టారెంట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తున్నాం కాబట్టి ముందు జాగ్రత్తగా నేను అన్నీ పిల్లలకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ చేసి తీసుకొని వెళ్ళానండి బయటికైతే. మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. అందుకే మేమైతే 10:30కు అలా బయలుదేరాము ఇంటి నుండి. జగిత్యాల నుంచి కడెం అయితే 80 కిలోమీటర్స్ 90 కిలోమీటర్స్ ఉంటుందండి. నాకు సరిగా ఐడియా లేదు, చాలా రోజులైంది కదా వెళ్ళి. మేము 10:30కు బయలుదేరితే అక్కడికి రీచ్ అయ్యేసరికి దాదాపు 12:30 అయిందండి. అనుకోకుండా బయలుదేరాము అసలు హాలిడేస్ వచ్చాయని. మేము వెళ్ళింది అయితే డిసెంబర్ టైంలో అండి ఇది. చాలా బాగుంది వాతావరణం అయితే. మధ్యలో వెళ్తున్నప్పుడు ఇలా కాస్త మధ్య మధ్యలో ఫారెస్ట్ లాగా కూడా మనకు తగులుతాయండి. కొద్దిసేపు ఊర్లు వస్తాయి, మధ్య మధ్యలో ఒక ఊరు వస్తుంది, మళ్ళీ అడవి వస్తుంది, మళ్ళీ ఊరు వస్తుంది, మళ్ళీ అడవి వస్తుంది. అలా భలే ఉందండి నిజంగా. మా లాంటి ప్రకృతిని ప్రేమించే వాళ్ళకైతే ఇదొక వరమేనండి. అలా వెళ్ళిపోతాం మేమైతే. హాలిడే దొరికిందంటే ఇలా చెట్లెంబడ పుట్లెంబడ పడి వెళ్ళిపోతామండి. నేనే అంటే మా పిల్లలు అలాగే తయారయ్యారు, మా వారు అలాగే తయారయ్యారు. అంతే కదండి, 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారంటే ఇదేనేమో మరి. మరి ఇన్నాళ్ళు కలుసున్నాం ఆ మాత్రం రావా బుద్ధులు, ఏమంటారు? మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయామండి. మా పిల్లలైతే ఎన్ని డౌట్స్ అడిగారు, ఇంత అడవిలో ఇలా ఉంటారు మమ్మీ అని. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మాకు ఆ మధ్యలో ఒక బ్రిడ్జ్ అయితే వచ్చిందండి. ఆ బ్రిడ్జి దగ్గర మేము కాసేపు ఆగి అలా అంతా చూస్తూ ఉన్నాము. పాప ఆకలి అవుతుంది మమ్మీ అంటే తనకి కొన్ని స్నాక్స్ అయితే తీసిచ్చానండి.
ఇది ఒక ఐలాండ్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ఇటు సైడు మండల్ హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఇక్కడేమో విలేజ్ అన్నమాట. ఇది ఈ విలేజ్లో ఎలక్షన్స్ పడితే ఇక్కడ బోట్లో వస్తారనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి, అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి బోట్లో వస్తారు డ్యూటీ చేయడానికి.
మొత్తానికైతే మనం డ్యామ్ దగ్గరికి అయితే చేరుకున్నామండి. చూసారు కదా, ఇదంతా కవ్వా రిజర్వ్ ఫారెస్ట్ కిందికి వస్తుందండి. నిర్మల్ ఖానాపూర్ సైడ్ అన్నమాట ఇదంతా. ఇది హరిత రిసార్ట్ అండి.
చాలామంది వీకెండ్స్ అని, వెకేషన్స్ అని ఇలా వస్తూ ఉంటారు. ఇక్కడ మనకు రూమ్స్ కూడా ఉంటాయి. ఏసీ రూమ్స్ ఉంటాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి. చక్కగా పిల్లల్ని తీసుకొని వచ్చైనా హాయిగా బోటింగ్ చేసి మనము ఒక రోజంతా ఎంజాయ్ చేయొచ్చండి. ఇదైతే మన బోటింగ్ పాయింట్ అండి. చూసారా, మనం ఇక్కడికైతే వచ్చేసాము. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము డ్యామ్ ఎక్కేస్తామండి. పక్కనే బోటింగ్ ఉంది, ఇక్కడ ఆగినాము మేము.
ప్రియా హాయ్ చెప్పు.
ఇత్తలి ఇటు చూడు.
ఇది చూడు.
ఏయ్ ఇత్తలి ఇటు చూడు. ఏం చేస్తున్నావు? ఈ హరిత రిసార్ట్స్ బోటింగ్, ఇక్కడ బోటింగ్ యూనిట్ ఇది. ఇక్కడ మనం చూడొచ్చు బోటింగ్ యూనిట్ ఉంది. మనం ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినాం మరి లాస్ట్ నుంచి. ఇటు సైడ్ చూస్తే మనకి ఇక్కడ బోటింగ్ ఉంటుంది. ఇంకా బోట్స్ ఉంటాయి కావచ్చు, మనకు తెలియదు, ఫస్ట్ టైం వచ్చినాం.
అటు పక్కకు వెళ్తే స్ట్రైట్గా డ్యామ్ ఉంటుందండి. మేమైతే ఫస్ట్ బోటింగ్ అయితే వెళ్ళాము. మేము ఆల్రెడీ ఒకసారి సిద్దిపేట దగ్గర కోమటి, ఇది చూస్తారు కదా, ఇది డ్యామ్ అండి. సిద్దిపేట దగ్గర కోమటి చెరువులో బోటింగ్ అయితే చేసాము. కానీ అది చిన్నదే కదండి, మాకేమంత భయం అనిపించలేదు. కానీ ఇక్కడ ఇంత పెద్ద డ్యాము, ఆ వాటర్ అయితే హెవీగా ఉన్నాయి, లోతు కూడా చాలా ఎక్కువగా ఉంది. నాకైతే బోటింగ్ చేయాలంటే కాస్త భయమే అనిపించిందండి. వెళ్ళాము, కానీ నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత బోటింగ్ చేయమంటే నాకైతే ఫుల్ భయమైంది. పిల్లలైతే వాళ్ళు హ్యాపీ హ్యాపీగానే వెళ్దాం వెళ్దామని ముందుకి బయలుదేరారు. కానీ నాకెందుకు నేనైతే అక్కడే ఉంటా, మీరు వెళ్ళిరండి అని చెప్పిన. నేనైతే నాకు అంత భయం అండి నిజంగా బోటింగ్ అంటే. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడైతే. మా పిల్లలు మా వారు అలా ముందుకు నడిచిన తర్వాత నేను ధైర్యం చేసి గోదావరి తల్లికి ఒక దండం పెట్టుకొని ముందుకైతే అడిగేశాను. నిజంగా నాకు చాలా భయము అలా నీళ్ళలో వెళ్ళడము. భయం భయం కొద్దీ ఎక్కిన, ఒకవైపు థ్రిల్లింగ్, ఒకవైపు బోటింగ్ చేస్తున్నాం అన్న ఆనందము, మరోవైపు భయము, అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ అన్నట్టు నా లోపల. ఫస్ట్ టైం కదా, అట్లనే ఉంటుంది. ఆ కాలు పెట్టేటప్పుడే దడ దడ ఉన్నది.
ఇంకా ఫస్ట్ టైం 6 ఇయర్స్ అప్పుడు ఎక్కుతున్నా కదా. 5 ఇయర్స్ అప్పుడు ఎక్కినా, 6 ఇయర్స్ అప్పుడు ఎక్కుతున్నా.
చూడు ప్రియా, కొంచెం ఆక్సిజన్. ఏం చేసినావు నువ్వు? ఏం వేసుకున్నావు ప్రియా?
జాగ్రత్త.
ఇలా అందరము జాకెట్స్ అయితే వేసుకున్నామండి. తర్వాత వాళ్ళు వెయిట్ వైజ్ ఇలా అటు కొందరిని ఇటు కొందరిని ఈక్వల్గా కూర్చోబెడతారు. అది వాళ్ళకి తెలుస్తుంది ఎలా కూర్చోవాలి బోట్లో అని, కూర్చోబెడతారు వాళ్ళే. మన బోట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. బోటు స్టార్ట్ అయినప్పుడు కాస్త భయమే అనిపించిందండి నాకైతే, ఎందుకంటే ఫస్ట్ టైం అలా అంత లోతు నీళ్ళలోకి వెళ్ళడము. మా పెళ్ళైన కొత్తలో మా వారు వైజాగ్ తీసుకెళ్ళాడండి. అప్పుడు కూడా నేను బోట్లో ఎక్కడానికి భయపడ్డాను. మళ్ళీ ఇప్పుడే బోట్ ఎక్కాను నేనైతే. ఫస్ట్లో కాస్త భయం వేసిన తర్వాత భయం మొత్తం పోయిందండి. ఆ వాతావరణానికి మనసంతా తేలికగా అయిపోయింది. ఆ చల్లటి గాలులు అలల మీద అలా వస్తూ ఉంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. మేం వెళ్ళింది డిసెంబర్ టైంలో కాబట్టి నిజంగా వాతావరణం అయితే చాలా చాలా బాగుంది. మా మన అయితే అక్కడ ఉన్నంతసేపు ఎంజాయ్ చేశాడండి వాడైతే. నిజంగా వాటర్ బాటిల్ నేను పట్టుకుంటా అంటే, లేదులే మమ్మీ నువ్వు వీడియో తీయి నేను పట్టుకుంటా అన్నాడు. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయండి. లాస్ట్ టైము పాపం ఇక్కడ కొంచెం వరదల్లాగా వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఇబ్బంది అయిందంట వాళ్ళకి. చూస్తున్నారు కదా ఎన్ని వాటర్ ఉన్నాయో, లోతు అయితే ఫుల్ ఉందండి. కానీ మాకైతే ఎందుకో కానీ అక్కడ దాకా వెళ్ళి ఎక్కేంత వరకే భయపడ్డా కానీ ఎక్కిన తర్వాతనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. పాపనే కొంచెం భయపడ్డది కానీ ఏం కాదులే నాన్న ఎంజాయ్ చేసి పక్క నేను ఉన్నా కదా అని ధైర్యం చెప్పినా అండి. చూస్తున్నారా, నిజంగా ఒక సముద్రాన్ని చూసినట్టే అనిపించిందండి నాకైతే. కానీ చిన్న చిన్న నీటి దుంపలు అలా మీద పడుతుంటే భలే అనిపించింది. థ్రిల్లింగ్, భయము, మొత్తము మిక్స్డ్ ఎమోషన్స్. అలా దూరంగా కనిపిస్తుందంతా మనకు కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్ అండి. ఇదంతా అటు దాటితే మహారాష్ట్ర అనుకుంటా, బ్రిడ్జ్ దాటితే, అది మన డ్యామ్ దాటితే నాకు కూడా తెలీదు. కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్ అండి మొత్తానికి ఏరియా అంతా. మనకు అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదైతే మన డ్యాము, కడెం డ్యామ్ అంటాం. చూస్తున్నారు కదా, ఇక్కడ కాసేపు బోట్ అయితే ఆపేశాడండి. ఒక 5 నిమిషాలు అయితే బోట్ ఆపాడు. ఎందుకు ఆపాడో మాకు అర్థం కాలేదు. ఫస్ట్ అయితే మేము భయపడ్డాము, ఎందుకు ఆపిండ్రు అంటే ఇక్కడ 5 మినిట్స్ బోట్ ఆపుతాను, మీరు ఫోటోలు అయితే తీసుకోండి అని చెప్పాడండి. మేమైతే చక్కగా ఒక 5-6 ఫోటోలు అయితే తీసేసుకున్నాము. అక్కడ కొద్దిసేపు మొత్తం వ్యూ అయితే చూసి కాసంత ఎంజాయ్ అయితే చేసామండి. తర్వాత మళ్ళీ బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ రివర్స్ మనము ఒడ్డుకైతే వచ్చేసాము. నిజంగా ఇదొక మంచి అనుభవం అనే చెప్పాలండి. మీకు కనుక ఒక ఖాళీ సమయం కానీ ఎప్పుడన్నా ఒక డే ఫ్రీగా దొరికితే మాత్రము హాయిగా ఇలా ఆ కడెం డ్యాము చూడడానికైతే ప్లాన్ వేసుకోండి. నిజంగా పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మీరు ఎంజాయ్ చేస్తారు. నిజంగా మనం ఫుల్ ఎంజాయ్ చేసి రావచ్చండి వన్ డేలోనే. మేమైతే ఇక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నామండి. అక్కడ ఆగినంతసేపు కాసంత భయమే అయింది, ఎందుకంటే బోట్ ఊగుతుంది కదా, కాస్త భయమైంది. కానీ పర్లేదు, మేము దాన్ని కూడా ఎంజాయ్ చేసేసినాం. అక్కడ నుంచి మేమైతే హరిత రిసార్ట్కి వచ్చేసినామండి. హరిత రిసార్ట్లో ఫుల్ ఎంజాయ్, పిల్లలు ఆడారు, హాయిగా భోజనం చేసాము. అదంతా సెకండ్ వీడియోలో వస్తుంది.
ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.